రేణుకా ఎల్లమ్మ తల్లిని దర్శించడానికి కొమ్రెల్లిలో ఉన్న శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లిని దర్శించడానికి వెళ్తున్నాము. రండి. జై శ్రీరామ్. ఫస్ట్ శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ వస్తుంది.
పూరి.
ఆ ఆంజనేయ స్వామిని దర్శించుకున్న తర్వాత చూడండి, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీ ఆంజనేయ స్వామిని దర్శించుకుందాము. వాళ్ళతో పాటు మనం కూడా దర్శించుకుందాము. జై శ్రీరామ్, జై శ్రీ ఆంజనేయ స్వామి, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
నెక్స్ట్ మనం వెళ్ళేది శివాలయం. కొమ్రేలిలో ఉన్న శివాలయం. శివుని మల్లన్న తండ్రి అయిన శివుని దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. ఇది మన లింగ రూపంలో కాకుండా శివుని రూపంలోనే ఉంటుంది. జై నమ శివాయ, జై హర హర మహాదేవ శంభో శంకర.
చిన్నాడ తీర్థం తీసుకో.
చిన్నోళ్ళ తీర్థం తీసుకున్నావా?
తర్వాత మనం వెళ్ళేది కాలభైరవుడు. కాలభైరవుడు అంటే మల్లన్న గుడిని రక్షించేవాడు కాలభైరవుడు. ఈ కాలభైరవుడు ఉగ్ర రూపంలో ఉంటాడు చూడండి. తర్వాత మనం వెళ్ళేది నల్లపోచమ్మ తల్లి దేవాలయం. నల్లపోచమ్మ తల్లి దేవాలయం చూడండి. జై నల్లపోచమ్మ తల్లికి జై, జై నల్లపోచమ్మ తల్లికి జై. తర్వాత మనం గుట్టపైకి వచ్చాము చూడండి. చిన్నపిల్లలకు ఆకలి అవుతుందట, తినడం జరుగుతుంది.
చాలా ఆకలి అవుతుంది అందుకే
జై ఎల్లమ్మ తల్లికి. ఎల్లమ్మ తల్లి గుట్ట మీదకు రావడం జరిగింది. ఎల్లమ్మ తల్లి గుట్ట మీద వీడియో తీసుకోవడానికి పర్మిషన్ లేదు, అందుకని మనం బయట ధనకోట మైసమ్మ తల్లి మనకు మొన్న రీసెంట్గా పెట్టిన వీడియో చూడండి.
ఓయ్.
ధనకోట మైసమ్మ తల్లి వీడియో చూపించడం జరుగుతుంది. ఈ ధనకోట మైసమ్మ తల్లి చూడండి, ఆ గుట్ట మీద ఉంటుంది. ఈ గుట్ట మీదకి నుంచి చూస్తే ఆ గుట్ట మీద ఉంటుంది. ఇది దారి చూడండి, ఆ దారి ధనకోట మైసమ్మ తల్లి బండ సొరికలో ఉంటుంది. జై ధనకోట మైసమ్మ తల్లికి జై. ఇక్కడ నల్లపోచమ్మ తల్లి ఉన్నదంట.
రాలే.
నల్లపోచమ్మ తల్లి దగ్గర బొట్టు పెట్టుకోవడం జరుగుతుంది. మన చిన్నపిల్లలు చూడండి, అందరికీ వరుసగా నిలబెట్టి బొట్టు పెట్టడం జరుగుతుంది. ఈ ఎల్లమ్మ తల్లి గుడిలోకి పర్మిషన్ లేదు. తర్వాత మనము ఈ సుతుమానుగుండు, సుకలాది పర్వతం సుతిమానుగుండు మల్లన్నకు very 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 important. Sukaladi పర్వతం అంటే మొత్తం గుట్ట మీదికి హైలైట్ మీదికి ఉంటుంది. ఇది ఎక్కడానికి చాలామంది ట్రై చేస్తారు, కానీ కొంతమంది ఏదో దేవుని దయ ఉండి మల్లన్న దయ చూసిన వాళ్ళు మాత్రమే ఎక్కడానికి పర్మిషన్ ఎక్కడానికి ఉంటుంది. అందరు ఎక్కలేరు. ఎంతమంది ట్రై చేసినా అందరూ ఎక్కడానికి చాలా కష్టం ఈ గుట్ట మీదకి. ఎందుకంటే ఏళ్ళతోనే పట్టుకొని ఎక్కడం జరగాలి, అంతకంటే ఎక్కువ ఎక్కడానికి ఉండదన్నట్టు. ప్రతి ఒక్కరు శిఖం వచ్చిన వాళ్ళు మాత్రమే ఎంతో కొంతమంది, అది కొంతమంది చూడండి జెండా ఎంత రెపరెపలాడుతుందో. ఈ సుతిమానుగుండు పైకి వెళ్ళి వీడియో తీయడం జరుగుతుంది చూడండి.
జై మల్లికార్జున స్వామికి జై. జై బోలో ధనకోట మైసమ్మ తల్లికి జై. జై బోలో ఎల్లమ్మ తల్లికి జై. జై సుతుమాన్ గుండెకు జై. సుకలాది పర్వతం జై. చూడండి బయట చెరువు.